Hi friends, welcome to Apple World. ఈరోజు మన ఛానల్లో చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కాల్షియం లెవెల్స్ పెంచే Ragi Java ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా టూ టేబుల్ స్పూన్స్ రాగి పిండి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. Each glass two fifty M L ఉండేలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటర్ని స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి. ఈలోపు మనం ఒక గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని ముందుగా తీసుకున్న రాగి పిండిని గ్లాస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా వాటర్ మరిగినట్లే. సో ఈ మిశ్రమాన్ని బౌల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ మినిట్ వరకు అలానే మరగనివ్వండి. అంతే, ఇంకా Ragi Java ప్రిపేర్ అయినట్లే. దీనిని పక్కన పెట్టి కాసేపు చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పెరుగు, కొంచెం సాల్ట్ వేసి తాగాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.